Guys, to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. ఐ లవ్ యు హామేషా పార్ట్ సెవెంటీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? మీరు అతనితో తలపడాలి, కానీ చిన్నపిల్లల్ని ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుంటారా అడుగుతుంది సిరి. క్షమించండి, నాకు వేరే ఆప్షన్ లేదు. నా సంపద నాకు తిరిగి వచ్చాక మీకు ఫ్రీడమ్ ఇచ్చి వదిలేస్తాను. అప్పటి వరకు దయచేసి నాకు కోఆపరేట్ చేయండి అన్నాడు. సిరి అలాగే నించొని చూస్తూ ఉంటుంది దేవ్ మాట విని. ఇక్కడ మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, బాబుని చూసుకోవడానికి కూడా టేకర్లు ఉంటారు, జస్ట్ కొన్ని రోజులు అంటూ పైకి వెళ్ళమని చేయి చూపించాడు. డుగ్గు చేయి పట్టుకొని నెమ్మదిగా మెట్లు ఎక్కుతూ ఒకసారి వెనక్కి తిరిగి చూస్తుంది. అతని కళ్ళల్లో బాధతో పాటు నిజాయితీ కూడా కనిపిస్తుంది సిరికి. ఇక్కడ తనకొచ్చిన ప్రమాదం ఏమీ లేదు. తన బాధ పెట్టట్లేదు, భయపెట్టట్లేదు, బెదిరించట్లేదు, పైగా రిక్వెస్ట్ చేస్తున్నాడు. అతను వదిలేస్తానని మాట కూడా ఇస్తున్నాడు. ఇలా ఆలోచిస్తూ పైన గదిలోకి వెళ్తుంది సిరి. సిరి వెళ్ళగానే ఫాస్ట్గా ఒక గదిలోకి వెళ్ళి డోర్ వేసుకున్నాడు దేవ్. లేదు అనుకున్న సిరిని చేతుల్లోకి తీసుకుని చూసినప్పుడు కలిగిన ఆనందం తలుచుకుంటూ flash back sixty eight episode గమనించగలరు. ఆ రోజు హోటల్ దగ్గర డ్రాప్ చేసి ఆదిల్ వెళ్ళిపోయాడు. అప్పుడే దేవ్ని మీట్ అవ్వడానికి వచ్చిన నేహ షాపింగ్ మాల్లో సిరితో ఉన్న అతను దేవ్ని డ్రాప్ చేయడం ఏంటి అని షాక్ అవుతుంది. పార్కింగ్ ఏరియాలో ఉన్న నేహ పరిసరాలు గమనించకుండా ఆదిల్ హ్యాపీనెస్తో స్పీడ్గా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు, తన ప్లాన్ సక్సెస్ అయ్యిందని. కాస్త పక్కకి చూసి ఉంటే నేహ అతని కళ్ళల్లో పడేది, బట్ అది జరగలేదు. దిగులుగా రూమ్కి వెళ్ళిన దేవ్ని నేహ కలిసి ఏం జరిగింది, డ్రాప్ చేసిన అతను ఎవరు అని అడుగుతుంది. దేవ్ నువ్వు తప్పుగా చూశావు అంటూ అన్ని విషయాలు క్లియర్గా చెప్తాడు. ఎవరినో కలవాల్సిన అవసరం ఇంకేముంది దేవ్, నిన్ను డ్రాప్ చేసిన వ్యక్తి దగ్గరే కదా సిరి ఉంది అని చెప్తుంది నేహ. మొదట్లో నేహ మాటను కొట్టిపడేశాడు దేవ్. బట్ ఆదిల్తో మాట్లాడిన మాట, బిహేవియర్ అన్నీ చెప్తుంది. ఒక్కసారి అతని ఇల్లు ప్రాపర్టీస్ చెక్ చేయి, సిరి నీకు దొరుకుతుంది అని ఏడుస్తుంది నేహ. అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది అంటే ఎంతో కొంత నిజం ఉండి తీరాలి. ఒక్కసారి మన కళ్ళు మనల్ని మోసం కూడా చెయ్యొచ్చు అని ఆలోచిస్తూ సీక్రెట్గా ఒక డిటెక్టివ్ని అరేంజ్ చేసి తను నిరుత్సాహంగా ఇండియా వెళ్తున్నట్టు ఆదిల్కి కాల్ చేసి చెప్తాడు దేవ్.
నాలుగు గంటల్లో డిటెక్టివ్ ఆదిల్ ఇంటి బాల్కనీలో మొక్కలకు వాటర్ పోస్తూ అనురాధ కొడుకుతో ఆడుకుంటూ ఉన్న సిరి పిక్చర్స్ని సెండ్ చేస్తాడు. షాక్ అయిపోతాడు దేవ్. ఆదిల్ మీద కోపం కంటే సిరి ఆచూకీ దొరికిందన్న సంతోషంతో పొంగిపోతాడు. వెళ్ళి కలవాలనుకున్న సిరికి ప్రమాదానికి గురి కావచ్చు అనుకుని సీక్రెట్గా ఫాలో అవుతాడు. కానీ అప్పటికి మళ్ళీ సిరి కనపడదు. తనని ఇండియా పంపించేశారన్న విషయం తెలుస్తుంది డిటెక్టివ్తో దేవ్కి. వెంటనే తను ఎక్కడికి వెళ్ళిందో కనుక్కున్న దేవ్ ఢిల్లీలో వాలిపోయాడు. ఇంకా ఆదిల్ వాళ్ళ నానమ్మతో సిరి గుడికి వెళ్ళినప్పుడు తనని దూరం నుంచి చూస్తాడు దేవ్. సిరి నానమ్మతో మాట్లాడిన మాటలన్నీ వింటాడు. దాన్ని బట్టి అతనికి అర్థమవుతుంది సిరికి గతం గుర్తుకు లేదు అని. వేరే పేరుతో పిలిచినా పలుకుతుంది అంటే సంథింగ్ రాంగ్. అసలు ఏం జరిగింది? దీనికి జవాబు మలిక్ హాస్పిటల్లో మాత్రమే దొరుకుతుందని అక్కడ ఏం చేయాలో అజిత్కి కాల్ చేసి చెప్తాడు దేవ్. నెక్స్ట్ డే సిరి బయటికి ఎప్పుడు వస్తుందా అని చూస్తున్న టైంలో బాబుని తీసుకొని గుడికి వస్తుంది సిరి. ఎప్పుడైతే గుడికి స్టార్ట్ అయ్యిందో అప్పుడే గుళ్ళోని జనాలందరినీ బయటికి పంపించేశాడు స్పెషల్ ఆర్డర్పై. ఒక విఐపి వస్తున్నట్టు అరేంజ్మెంట్స్ చేస్తాడు. తన మనుషుల్ని భక్తుల్లా కొంతమందిని గుళ్ళోకి పంపి వాళ్ళతో సిరికి ప్రసాదం ఇప్పిస్తాడు. ప్రసాదం తిని స్పృహ తప్పిన ఇద్దరిని గుడి వెనుక వైపు గేటు నుంచి అంబులెన్స్లో దేవ్ తన ఫామ్ హౌస్కి షిఫ్ట్ చేసుకుంటాడు. స్పృహలో లేని సిరిని అంబులెన్స్లో చూసిన దేవ్కి సంతోషం బాధ రెండు కలగలిసిన ఫీలింగ్, మాటల్లో చెప్పలేనిది. సిరిని చేతుల్లోకి తీసుకొని తనే లోపలికి తీసుకువస్తాడు. తన రూమ్లో పడుకోబెట్టి తన ముఖం, చేతులు, బాడీ అంతా తడుముతాడు. తను బాగా ఉందన్న ఫీలింగ్. ఆమె చేతుల్ని అతని చెంపకి పెట్టుకుంటాడు. సిరి ముఖం నిండా ముద్దులు పెడతాడు. మళ్ళీ చూస్తాను అనుకోలేదు ప్రిన్సెస్ మిమ్మల్ని అంటాడు. ఒక్క క్షణం దేవ్ తను ఏం చేస్తున్నాడో కూడా అర్థం కాలేదు. అంత సంతోషం. చిన్నపిల్లవాడైపోతాడు దేవ్. హలో ఆదిల్, చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది. నేను ఇండియా వెళ్ళాలి. నిత్య ఎక్కడుంది అని అడుగుతాడు Malik. What happened Malik shock అయిపోతూ అడిగాడు ఆదిల్. నా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ నలుగురు కనిపించకుండా పోయారని, నా హాస్పిటల్లో ఇల్లీగల్గా ఎక్స్పెరిమెంట్లు జరుగుతున్నాయని గవర్నమెంట్కి పిటిషన్ వేశారు. నా హాస్పిటల్కి గా కొందరు. ఈ వన్ ఇయర్గా ట్రీట్మెంట్ చేసిన వాళ్ళందరి డీటెయిల్స్, ఎలాంటి ట్రీట్మెంట్ జరిగిందని, ల్యాబ్లో ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన ఆల్ డీటెయిల్స్ సమర్పించాలని హైకోర్టు పిటిషన్ పంపించి నా హాస్పిటల్లో పేషెంట్స్ అందరినీ వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసి సీజ్ చేశారంట. ఈ వారం రోజుల్లో దీని గురించి ఏ రెస్పాన్స్ రాకపోతే హాస్పిటల్ డైరెక్టర్ని, హెడ్ని అంటే నన్ను, రీమాని అరెస్ట్ చేస్తారంట అని రీమా కాల్ చేసింది అన్నాడు మల్లిక్ చాలా టెన్షన్గా. అయితే అన్నాడు కూల్గా ఆదిల్. నేను ట్రీట్మెంట్ చేసిన పేషెంట్లో నిత్య కూడా ఉంది. నేను ఇప్పుడు నిత్య డీటెయిల్స్ ఇవ్వాలి. నీకు అర్థమవుతుందా అన్నాడు మల్లిక్. ఏమని ఇస్తావు? తను మెమరీ పూర్తిగా పోగొట్టే డ్రగ్స్ ఇచ్చి వేరే వాళ్లకు అప్పగించానని చెప్తావా అడిగాడు ఆది. అలా ఎందుకు చెప్తాను? నాకు తెలిసిన చుట్టాల అమ్మాయి. ఇలా బ్రెయిన్కి సంబంధించిన చిన్న ట్రీట్మెంట్ చేశాను అన్నట్టుగా ప్రూఫ్స్ చూపిస్తాను అన్నాడు మలిక్. అంటే తనకు జరిగిన ట్రీట్మెంట్ వివరాలు, తన టెస్టులు, తన ఫోటోతో సహా అంతేనా కోపంగా అడుగుతాడు ఆదిల్. తప్పదు ఆదిల్, చెప్పకపోతే సొసైటీలో నాకంటూ ఒక మంచి పేరుంది. అది చెడిపోతుంది. నీకు అర్థమవుతుందా? నా లైసెన్స్తో పాటు నా ఫ్యూచర్ కూడా లేకుండా పోతుంది. ముందు నిత్య ఎక్కడుందో చెప్పు. తనకి కొన్ని టెస్టులు చేయాలి. ప్రజెంట్ తన హెల్త్ బాగానే ఉందని సర్టిఫికెట్ తీసుకెళ్ళాలి అన్నాడు మల్లిక్. నిత్య వెళ్ళింది. నానమ్మకి ఒంట్లో బాలేదు అంటే అనురాధ అక్కతో అన్నాడు ఆదిల్. ఓకే, మన ఇంట్లోనే ఉంది కదా అడిగాడు. అవును, ఇంట్లోనే ఉంది అవలీలగా అబద్ధం చెప్పేశాడు ఆదిల్. ఓకే, నేను వెళ్ళి కాల్ చేస్తా. వీలైనంత వరకు నిత్యను ఎక్స్పోజ్ చెయ్యను. సర్టిఫికెట్ల వరకే పరిమితం పెడతాను. ఓకేనా అన్నాడు మల్లిక్. ఓకే, గుడ్ లక్ అంటూ కాల్ కట్ చేశాడు ఆదిల్. అంతకంటే తనకి కూడా వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు నిత్య కనపడట్లేదు అంటే ఇంకా ఫైర్ అయిపోతాడు మల్లిక్. అక్కడికి వెళ్ళాక ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని అబద్ధం చెప్పాడు ఆదిల్. సిరి గార్డెన్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ చూస్తూ నించుంది. స్విమ్మింగ్ చేస్తారా అని వాయిస్ వినిపిస్తుంది. తిరిగి చూస్తే దేవ్ కనిపించాడు. నాకు స్విమ్మింగ్ రాదు అంటుంది సిరి. ఎందుకు చిన్నప్పుడు నేర్చుకోలేదా అడిగాడు. అది అది తెలీదు అంటుంది ఏదో ఆలోచిస్తూ సిరి. ఏంటి మీ గురించి మీకు తెలీదా? అబద్ధం. నాకు చెప్పడం ఇష్టం లేదేమో. పర్వాలేదులే చెప్పకండి అంటూ పక్కనే ఉన్న బెంచీపై కూర్చుంటాడు దేవ్.
అతనికి సమాధానం ఎలా చెప్పాలో సిరికి తెలీదు. ఇక తను నవ్వుతూ మీరు ఏం చేస్తూ ఉంటారు అని టాపిక్ డైవర్ట్ చేస్తుంది. బిజినెస్ అన్నాడు దేవ్. ఓకే, ఏం బిజినెస్ అని అడుగుతుంది. బిజినెస్ అంటే ఒకటి కాదు, group of business. Jayadev group of industries పేరు విన్నారా అని అడిగాడు. ఆ పేరు చాలాసార్లు విన్నట్టు అనిపిస్తుంది. కానీ దేవ్ని బ్లైండ్గా చూస్తుంది తను ఏ సమాధానం చెప్పకుండా. ఓకే, విననట్టున్నారు. I'm Arjun Dev Rajput అంటూ చెయ్యి చాపుతాడు షేక్ హ్యాండ్కి. తను చెయ్యి ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తుంది సిరి. దేవ్ తన రెండు చేతులు పైకి లేపి నా వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, I promise అంటాడు దేవ్. అలా అనగానే నవ్వుతూ చెయ్యి ఇస్తుంది సిరి. మీరేం చేస్తూ ఉంటారు అని అడుగుతాడు. ఏమీ లేదు, ఖాళీనే అంటుంది. మమ్మీ డాడీ అని అడిగాడు. లేరు, నేను అనాథని. త్రీ ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయ్యింది. అప్పుడు కోమాలోకి వెళ్ళాను. ఫోర్ మంత్స్ బ్యాక్ స్పృహలోకి వచ్చాను. పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయాను. అందుకే చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాను. నా చుట్టూ వాతావరణం, మనుషులు, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు తెలియట్లేదు. అసలు నేనెవరు, నాకెవరు అనిపిస్తుంది అంటూ ఏడుస్తుంది సిరి. తన ఏడుపు చూసి దేవ్ తట్టుకోలేక ఏడుపు వచ్చేస్తుంది అతనికి కూడా. కానీ కంట్రోల్ చేసుకుంటూ, చూడు నిత్య, మీది నాది ఒకటే పొజిషన్. కాకపోతే నువ్వు గతం గుర్తుకు రాక బాధపడుతున్నావు, నేను గతాన్ని మర్చిపోలేక బాధపడుతున్నాను, అంతే తేడా అంటాడు. అంటే ఆశ్చర్యంగా అడుగుతుంది సిరి. నా నుంచి నా ప్రాణం, నా సర్వస్వం అయిన నా వైఫ్ని దూరం చేశాడు ఆదిల్ అనగానే ఎందుకు షాక్ కొట్టినట్టుగా అడుగుతుంది సిరి. అది తెలుసుకోవడానికే మిమ్మల్ని తీసుకొచ్చాను. అది తెలిసిన నిమిషం వాడికి నా చేతిలో ఉంటుంది. మిమ్మల్ని మాత్రం క్షేమంగా వదిలేస్తాను, నన్ను నమ్ము అన్నాడు దేవ్. మీ వైఫ్ పేరు అని అడిగింది. సిరి జయదేవ్. మా పెళ్లి జరిగాక సిరి అర్జున్ దేవ్ రాజ్పుత్గా మారింది అన్నాడు దేవ్. సిరి జయదేవ్, సిరి జయదేవ్ అని తన పేరును తానే ఉచ్చరిస్తుంది సిరి. బాగా తెలిసిన పేర్లలా, ఇతను బాగా తెలిసిన వాడులా, ఎన్నో ఏళ్ల పరిచయంలా అనిపిస్తుంది. ఏంటో అని ఇలా ఆలోచిస్తూ ఏమరపాటుగా కాలు స్లిప్ అయి స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది సిరి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్స్ మరీ తగ్గిపోతున్నాయి, అలాగే కామెంట్స్ కూడా. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.